సాయిరామ్ అండి. నా పేరు కృష్ణవేణి, మా వారి పేరు శ్రీనివాసరెడ్డి. మాకు ఇద్దరు పిల్లలు. బాబు పేరు సందీప్ రెడ్డి, పాప పేరు సాయిదీప. పిల్లలిద్దరు గురువారం పుట్టారు, అందుకే బాబు పేరు కలిసి పెట్టాము. మాది వ్యవసాయ కుటుంబం.
ఏం చేస్తారండి పిల్లలు?
పిల్లలు బాబు యుఎస్ వెళ్ళాడు, పాప హైదరాబాద్లో సాఫ్ట్వేరు.
హ్మ్. ఓకే.
అయితే ఇక స్వామిని పది సంవత్సరాలు అవుతుంది స్వామి దాంట్లోకి వచ్చి మేము.
హ్మ్.
అయితే స్వామిని నమ్ముకుని బాబుకు వీసా రావాలి అనేసి స్వామి కాడ చెప్పుకున్నాం.
హ్మ్.
వచ్చింది. ఒక మూడు సంవత్సరాలు స్టడీ అయిపోయాక బాబు బాగా అక్కడ జాబ్ లేక తిప్పలు పడ్డాడు. మళ్ళీ స్వామికి చెప్పుకున్నాము, మళ్ళీ జాబ్ సెటిల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. మీరు స్వామిని ఎప్పుడు గుర్తించారండి?
జాబ్ స్వామిని పది సంవత్సరాల కిందనే.
ఓకే. ఎవ ఎవరు పరిచయం చేశారండి స్వామికి సంబంధించి?
ఇక అంతా ఇక్కడ ఊళ్ళో భజనలకి అట్లా వస్తుంటే నేను కూడా అట్లా వచ్చేసాను.
ఆ! పుట్టపర్తి వెళ్ళేవారండి?
టూ టైమ్స్ వెళ్ళా పుట్టపర్తి, ప్రతి సేవకి పోయాను.
ఓకే. హ్మ్.
వ్యవసాయ కుటుంబం కాటన్నా పెద్దగా వీలు పడట్లే మాకు వెళ్ళటానికి. మా మామయ్య గారు అత్తయ్య గారు ఉన్నారు, అందుకనే పోలేకపోయా.
హ్మ్.
స్వామి ఉన్నప్పుడే చూడాలనుకున్నా, స్వామిని చూడలేకపోయాను.
హ్మ్.
ఇక పాపకి త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. అయితే పాపకి సంబంధం వచ్చింది, నాకు ఇష్టం లేదు. వాళ్ళకి వ్యవసాయ కుటుంబాలు కాదు, సాఫ్ట్వేర్ జాబ్ పర్పస్ వాళ్ళకి. అయితే స్వామిని నమ్ముకున్నా, నీకు మంచి అనిపిస్తే ఓకే చేయి తండ్రి, లేకపోతే దాన్ని ఇది చేయంటే ఇక స్వామి చేశాడు. కుటుంబం మంచిది. పాపకి ఒక బాబు, బాబు కూడా వన్ ఇయర్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. బాబు వాళ్ళు కూడా మంచిగా సెటిల్ అయ్యారు. స్వామి దయ వల్ల మాకు వ్యవసాయం అంతా మంచిగానే కలిసి వస్తుంది, మంచిగానే ఉంటున్నాం.
హ్మ్. మీ అనుభవాలు చెప్పండి స్వామి తాలూకా సేవల్లో కానీ ఏమన్నా.
ఇక అనుభవాలంటే ఇంక పిల్లలకి మంచిగా ఏదన్నా ప్రాబ్లం వస్తే స్వామికి చెప్పుకుంటాము, అవి కొంచెం నెరవేరుతాయి. స్వామి ఎప్పుడు ఎమ్మటే ఉన్నట్టు అనిపిస్తుంది మాకు. ఏ కష్టం లేనా ఏ ఆపద వచ్చినా స్వామి నువ్వే ఉన్నావంట.
స్వామి దేవుడని అసలు ఎలా నమ్మారు మీరు?
ఇక మాకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే స్వామిని నమ్ముకుంటున్నాం, తీర్చేస్తుండు, ఇక నువ్వే తండ్రి అనేసి అనుకుంటున్నాం.
ఓకే. అసలు ఫస్ట్ మీకు ఎవరు పరిచయం చేశారండి స్వామి నా భగవంతుడని?
ఇట్లా కృష్ణారెడ్డి గారు వాళ్ళు వీళ్ళంతా, వెంకటరెడ్డి గారు వీళ్ళంతా భజనలకి ఇక్కడ మందిరంలో పెడుతుంటే ఇక వచ్చేవాళ్ళం.
హ్మ్. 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 అలా వచ్చేసి అలా నమ్మకం కుదిరింది మొత్తం.
నమ్మకం కుదిరింది. ఇక ఇప్పుడు ప్రతి గురువారం భజనలకి అటు ఇటు బర్త్డేకి సేవలు ఇక్కడ భో అన్నదానాలు అవన్నీ చేస్తుంటారు.
హ్మ్.
అందులో కనుక అంత పాల్గొని మంచిగా అందరం కలివిడిగా అన్నీ చేసుకుంటాం.
హ్మ్. అంటే భోజనం చేస్తారా? సేవ చేస్తారా?
ఇక భోజనాలు అయ్యి పెట్టేసి సేవల్లో పాల్గొంటాం.
ఓకే. సేవ చేసి భోజనం చేస్తారు. ఓకే. హ్మ్.
ఇంకా మీరు అసలు స్వామిని నమ్ముకున్న తర్వాత ఎలా ఉంది మీ జీవితం, మీ పిల్లల జీవితం ఎలా ఉంది అన్నీ?
చాలా బాగుంది. స్వామిని నమ్ముకున్నాక మాకు ఏదన్నా వచ్చే స్వామి నువ్వే నాకు ఇది తీర్చాలి, ఈ బాధ ఉందంటే స్వామి అమ్మంటే మనకి ఇది చేస్తాడు.
ఉమ్. ఇక్కడ ఏ ఏ సేవలు చేస్తారండి ఈ మందిరంలో, జక్కపల్లిలో అట్లా మీరు?
గురు పౌర్ణమికి చేస్తారు, బాబా బర్త్డేకి.
ఉమ్. ఉమ్. ఎప్పుడెప్పుడు సేవల్లో పాల్గొంటారు మీరు?
ఇక బర్త్డే సందర్భంగా ఈ గురు పౌర్ణమిలో
ఉమ్. ఇంకా మీకు మీకు ఏమన్నా మీకు నచ్చిన అనుభవాలు ఉంటే చెప్పండి, పర్లేదు.
ఇక ఏదైనా పిల్లల గురించి అనుకుంటే ఈ స్వామి మంచిగానే ఇది చేస్తుండు.
ఉమ్.
పిల్లలంతా మంచిగా సెటిల్ అయ్యారు. బాబు యూఎస్లో జాబు, కోడలు జాబ్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా పాప వాళ్ళిద్దరూ భార్యాభర్తలు సాఫ్ట్వేర్ జాబు. పాపకి మొన్ననే బాబు పుట్టాడు.
ఉమ్. ఉమ్. అంతా హ్యాపీ అయితే అంతే సార్.
హ్యాపీ. స్వామి దయ వల్ల మంచిగా ఆయుర ఆరోగ్యాలతో అందరం మంచిగా హ్యాపీగా ఉన్నాం.
ఉమ్.
అట్లే ఉండేటట్టు చూడాలి తండ్రి అని కోరుకుంటున్నాను.
మీ సార్ ఏం చేస్తారండి? వ్యవసాయం కంప్లీట్.
వ్యవసాయమే వ్యవసాయం చేస్తాం.
సార్ కూడా స్వామిని నమ్ముకుంటారండి?
స్వామి అంటే ఏదన్నా ఈ బర్త్డే అకేషన్లో కనుక పిలుస్తుంటే వస్తుంటారు, కానీ తాను ఎక్కువ రారు, నేనే వస్తా.
లేదు. ఓకే ఓకే మరి సాయిరామ్.
ఓకే అండి. ఓం సాయిరామ్.
సాయిరామ్.